D T V ప్రేక్షకులందరికీ తిరిగి నమస్కారం. ప్రస్తుతం మన దగ్గర భారతీయ జనతా yuvamorcha టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి దేనువకొండ సాయి కార్తీక్ గారు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీకు ఈ పార్టీ పదవి వచ్చినందుకు మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు సార్?
ముఖ్యంగా నాకు సపోర్ట్ చేసిన పట్టణ అధ్యక్షుల వారికి, పట్టణ కన్వీనర్కి, పట్టణ ప్రధాన కార్యదర్శి గారికి, జోనల్ ఇన్ఛార్జ్ జోనల్ ఇన్ఛార్జ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు చేస్ తెలియజేస్తున్నా. ముఖ్యంగా బీజేపీ నాపై ఉంచిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నిస్వార్థంగా పనిచేసుకుంటూ పోతాం. ముఖ్యంగా యూత్కి చాలా ప్రాధాన్యత ఇస్తుంది బీజేపీ పార్టీ అనేది. యూత్కి ప్రోత్సాహంలో ముందండుగా మన బీజేపీ పార్టీ ఉంది.
కళ్యాణదుర్గం గ్రామీణ ప్రాంతంలో, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నిరుద్యోగ యూత్ అనే అనేవారు చాలామంది ఉన్నారు. మీ భారతీయ జనతా yuvamorcha తరపున వారి సమస్యను ఏ విధంగా సాల్వ్ చేయగలరండి?
ముఖ్యంగా మన కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే amilinenisurendrababu గారికి ఈ దృష్టి దృష్టికి తీసుకుపోయినారు చాలామంది. ఆయన అది ఎంచుకొని ఈ ప్రాంతాన్ని ఎంచుకొని ఈ ప్రాంతంలో నిలబడాలని చెప్పేసి యూత్కి ఎంతో చేయాలని చెప్పి ఈ ఈ ప్రాంతంలో నిలబడి గెలుపొందడం జరిగింది. ముఖ్యంగా అన్నగారికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కొంతవరకు ఆల్రెడీ స్ట మొదలు పెట్టినాడు, మొత్తడి మొదలు పెట్టినాడు. డిఎస్సి కోచింగ్ బ్రహ్మాండంగా జరుగుతుంది. మన కాన్స్టిట్యున్సీ కాకుండా రాయదుర్గం నుంచి వేరే కాన్స్టిట్యున్సీ నుంచి కూడా వచ్చి ఇక్కడ ఉపయోగించుకుంటున్నారు. మధ్యాహ్న భోజనం సప సదుపాయం అయితే సూపర్, అసలుకి నంబర్ వన్. ఆదివారం కానీ మెను మెను కూడా ఉంది దానికి. ముఖ్యంగా యూత్ కోసం చాలా చేస్ చేయబోతున్నారు అన్న. ఆయనకున్న పరపతి అంటే తెలంగాణ అయితేనేమి, మన తెల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితేనేమి, ఈ రెండు రాష్ట్రాల నుంచి ఆయనకి ఉన్న కాంటాక్ట్స్ కానీ నిరుద్యోగ యూత్కి ఉపయోగాల ఉపయోగపడేలా చేస్తారని మా యూత్ అంతా ఈరోజు ఎదురు చూస్తున్న వెహికల్తో. అలాగే BJYM తరఫున, భారతీయ జనతా yuvamorcha తరఫున మేము కూడా అన్నగారి దృష్టికి తీసుకుపోతాము, ప్రత్యేకంగా చెప్తాము. అలాగే స్కిల్ డెవలప్మెంట్ అయితే మన మోదీ గారు స్కిల్ డెవలప్మెంట్లు పెట్టాడు. స్కిల్ డెవలప్మెంట్ అయితేనేమి, నిరుద్యోగ యువతకి కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీలో ఇండస్ట్రియల్స్ అయితేనేమి, దీనిలో యూత్కి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే బాగుంటుందని మా కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా కుందుర్పి అయితేనేమి, సెట్టూరు అయితేనేమి, ఐదు మండలాలు కానీ బెంగళూరుకి వలసలు పోతున్నది. అది అన్నగారికి తెలిసే ఈ ప్రాంతాన్ని ఎంచుకోవడం జరిగింది. ఈ వీళ్ళందరూ ఎదురుచూపుల కోసం అన్నగారు సహకరిస్తారని చెప్పేసి ఆ బెంగళూరులో, హైదరాబాద్లో ఉన్న వారు వెంట వచ్చి మన ప్రాంతంలోనే జాబ్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తారని మేమందరూ ఆశిస్తూ ఆశిస్తున్నాం. బీజేపీ తరపున మా బీజేపీ పార్టీ బలోపేతం చేసుకుంటాము. గ్రామ స్థాయిలో సభ్యతలు మొదలు పెడతాము. ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి. అవి కూడా గ్రామ స్థాయిలో పెద్దోళ్ళందరితోనూ మోటివేట్ చేసి ముఖ్య సభ్యత్వం చేసుకునేలా మేము ప్రాంతాలు తిరుగుతాము. రాబోయే రోజుల్లో మన కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీలో బీజేపీ బలోపేతానికి తోడ్పడతాము. ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.